వీడియో తీయొద్దు ప్లీజ్.
నువ్వు తీ బంగారు, నువ్వు తీ, నువ్వు తీరా.
మేడం వీడియో తీయొద్దు ప్లీజ్.
మా ఫోన్ నుంచి లైట్
నాకు అవసరం లేదు.
మేడం వీడియో తీయొద్దు ప్లీజ్.
లైట్ ఎదురా బంగారు, లైట్ ఎదురా,
తీయట్లే కదా.
వాళ్ళని తీయొద్దని చెప్పండి.
లైట్ ఎదురా బంగారు బంగారు.
వాళ్ళని తీయొద్దంటే నేను వాళ్ళని ఆపలేను కదమ్మా.
మా పిల్లలే
నేను వాళ్ళని ఆపలేను కదా.
ఇటా సాన్విటా
తీ.
అరే ఆగు,
రా.
V6 ఉంది నా దగ్గర నెంబర్, ఫోన్ చేస్తా మళ్ళీ ఇప్పుడు.
అరే ఆగు, ఇంకో డ్రెస్ చింప
ఓవరాక్షన్ చేయకు. చింపుతా చింపుతా.
కొట్టొద్దు. సరే ఫోన్ చేయి, ఫోన్ చేయి, నా నెంబర్కే కాల్ చేయి
మమ్మీ ఊకో.
నీకు ఎవరు దొరకలేడా? అవే ఎవరు దొరకలేడా?
ఫస్ట్. ఏయ్ కొట్టకు, కొట్టకు,
ఎవరు దొరకలేడా? ఎందుకు చేసినావు? నీ ఏజ్ ఎంత, మా ఏజ్ ఎంత?
కొట్టకు, ఫస్ట్ కొట్టకు, మాట్లాడు, మాట్లాడు.
ఏ వస్తాయి ఇంకా మాట్లాడుకుంటావా? మాట్లాడు వాళ్ళందరూ వస్తారు.
సాత్విక,
పిల్లలు కూడా చంపదు ఇప్పుడు. ఏమనుకున్నావు? వేస్ట్ ముండా, నీకు ఎవరు దొరకలేడా?
ఏ ఆగు, ఆగు, వదులు, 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 వదులు.
అవే వీడియోది లోపలికి వచ్చి ఫేస్ పడాలి, ఫేస్ కనిపెట్టింది రా. అయినా మీరు అన్నది ఫేస్
ఫేస్ కాదు ఫస్ట్ శ్వేత జరుగు, జరుగు, నువ్వు
సాత్విక
ఎందుకు ఉంచుకున్నావే?
జరగండి, జరుగు.
3 సంవత్సరాల నుంచి వస్తారా పోలీసులు?
వాళ్ళు తీయలే, నేను కొట్టినాక డోర్ తీస్తా.
ఇగో ఉంది, వచ్చిరా?
కిందికి వచ్చిరంట పోలీసు వాళ్ళు.
రమ్మను, పైకి రమ్మను, పైకి రమ్మను.
రాను, ఉండు
సాత్విక
నువ్వు కానీ ఫోన్ చేసి రమ్మంటావా లేదా?
చెప్తున్నా కదా, ఫోన్
పారిపోయాడు.
నువ్వు వెళ్ళు పాప, కిందికి
చేస్తే అయిపో, ఫోన్ నేనే చెప్తా, ఫోన్ చేయి,
నెంబర్ చెప్పు, నెంబర్ చేయండి,
వెళ్ళి తీసుకురా.
ఫోన్ చేయి.
నెంబర్ చేయండి. ఇగో నెంబర్ చెప్తుంది. చెప్పు.
ఆయనకట్ట ఫోన్ నేను
76 76808 154 52.
76808 154 52.
15452. అది ఫోన్ చేసి ఇంతసేపు చేసింది అదే నెంబర్ లిఫ్ట్ చేయట్లే కదా.
అంకుల్ వీడియో తీయండి అంకుల్, వీడియో తీయండి అంకుల్. ఆగు, గట్టి పట్టుకో.
అసలు మమ్మల్ని మొత్తం పట్టించుకోవడం మానేసిరు.
బిజీ వస్తుంది,
ఆగు, వదిలేసేయి ఫస్ట్, వదిలే.
వదిలేయనే నిన్ను,
సాత్విక
సరే ఇక్కడనే ఉండు, కానీ వదిలే, ఇక్కడనే ఉండు, మాట్లాడు, ఇక్కడనే ఉండు, వదిలే.
వదిలేయను, వదిలేయను, వదిలేయను నిన్ను, వదిలేయను,
అరే ఇక్కడనే ఉండు అంటున్నా కదా, వదిలేయకు, ఇక్కడనే ఉండు, వదిలే, చెయ్యొద్దు,
బిజీ వస్తుంది.
వదలను, వదలను.
చెయ్యొద్దు.
లోపలికి రానన్నా, ఎందుకు భయపడుతున్నావు? మన అపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేయి, మన అపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేయి,
సరే ఉండు. నేను హలో
కింద ఫస్ట్ ఫ్లోర్ పోలీస్ అంకుల్కి ఫోన్ చేయని, ఎస్ఐ అంకుల్ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అని.
మన అపార్ట్మెంట్ వాళ్ళందరినీ రమ్మను, మన అపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేయి.
సాత్విక ఇదేవే
శ్వేత,
అంటే చాలా ప్రమాదం ఉంది, అడ్రస్ ఇక్కడ అని చెప్పు, కార్లు వస్తారు.
తెలుసు, అందరు తెలుసు, మన అపార్ట్మెంట్లో అందరు తెలుసు.
నేను చెప్తున్నా విను, మాట్లాడుతున్నా
రమ్మను.
పిల్లలు
అంతేగాని వాళ్ళని వీళ్ళని పిలవకు.
తొందర చేయి, తొందర చేయి, తొందర చేయి.
అని రమ్మని
శ్వేత అంటే చాలా ప్రాబ్లం ఉంది ఇక్కడ అపార్ట్మెంట్లా అని చెప్పి ఫోన్ చేయి.
వదులు, వదులు.
చేస్తున్నా.
తొందర రమ్మను. మన కార్లు వేసుకొని వస్తారు వాళ్ళందరూ, వాళ్ళందరూ కార్లు వేసుకొని వస్తారు మన అపార్ట్మెంట్ వాళ్ళు.
లోపల ఉన్నావా వీడియోకి? ఫోన్ తీసుకొని లోపలే
శ్వేత వదులు,
వదలను, ఫోన్ చేయి, ఫోన్
వీడియో.
వదులు, నువ్వు ఇక్కడనే ఉండు, మాట్లాడతా నేను,
చేయి. అంటే కొంచెం ఇబ్బందులు ఉంది, నేను వదల.
చెయ్ చెయ్.
అంతేగాని నువ్వు ఇట్లా పట్టుకొని చేస్తే బాగోదు.
ఫోన్ చేయి.
హలో బిట్టు, బిట్టు, ఇది ఇక్కడ లక్ష్మారెడ్డిపాలెంలో
మన
ఏ తీ వీడియో తీయకు, ఆగు
క్యాంపస్ స్కూల్ పక్కన
చెయ్యి చెయ్యి చెయ్యి.
ఉండే కదా బిట్టు, ఈడ మల్లికార్జున
శ్వేత, ఆపు.
మన అపార్ట్మెంట్ వాళ్ళని, పెద్దవాళ్ళని అందరినీ తీసుకొని వస్తారు.
హాస్పిటల్ ఉందిగా. మన అదేంటది కింద పోలీస్ అంకుల్, ఎస్ఐ అంకుల్ని, మౌంట్ బటన్ అంకుల్ని, ప్రకాష్ అంకుల్ని, వెంకటరెడ్డి అంకుల్ని తీసుకొని ఈడ ఉందిగా బిట్టు, ఈడ నీకు తెలుసుగా ఈడ. సరేరా, సరేనా? సరే సరే.